పార్శ్వ నొప్పి అది తలనొప్పి లాంటిది అనమాట. అంటే ఈ తలనొప్పి ఎలా ఉంటుందంటే దాదాపుగా 24 నుంచి 72 గంటల పాటు ఉంటుంది అనమాట ఈ నొప్పి. దీన్నే పార్శ్వ నొప్పి అంటారు. ఇది నొప్పికి వయసుతో పని ఉండదన్నమాట. ఈ తలనొప్పి లాంటిది ఇంచుమించుగా పిల్లల్లో, పెద్దల్లో, వృద్ధుల్లో ఎవరైనా ఈ నొప్పి వేధించక తప్పదు. అయితే ముఖ్యంగా 20 నుంచి 40 ఏళ్ళ వయసుకు ఈ నొప్పి ఎక్కువగా కనిపిస్తుంటుంది. సాధారణ నొప్పికి పార్శ్వ నొప్పికి స్పష్టమైన తేడాలు ఉంటాయి. సాధారణ నొప్పి కొన్ని నిమిషాల పాటు ఇబ్బంది పెడితే ఈ మైగ్రేన్ నొప్పి గంటలు, రోజుల తరబడి వేధిస్తుంది. అలాగే కొన్ని లక్షణాలతో నొప్పిని తేలికగా కనిపెట్టవచ్చు అనమాట. అవి ఏంటంటే కంటి వెనక నొప్పి మొదలవుతుందన్నమాట. తలకు, మెదడుకు, మెదడు వైపు, కుడివైపు ఇలా తలలో ఒకవైపు నుంచి నొప్పి మొదలవుతుంది. ఈ ప్రదేశాలు వేరువేరు వ్యక్తులు వేరువేరుగా ఉంటాయన్నమాట. తల మీద కొట్టినట్టు, తల పగిలినట్టు నొప్పి ఉంటుంది. కళ్ళు బయలు కమ్మటం, నీరసం, చిరాకు, శబ్దాలను వెలుతురును భరించలేకపోవటం, వాంతి వస్తున్న భావన కలగడం, వాంతితో పాటు తల తిరగడం లాంటివి తగ్గుతుంటాయన్నమాట. మందులతో అదుపులోకి రాని మైగ్రేన్ నొప్పులు నేడు బొటాక్స్ ఇంజక్షన్లు అందుబాటులోకి వచ్చాయి. తలలో నొప్పి వేధించే ప్రదేశంలో కండరాలకు ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా నొప్పి నుంచి ఉపశమనం అందించవచ్చు అనమాట. ఈ నొప్పికి, ఈ వ్యాధికి నిర్ధారణ కూడా సులువే. ఈ నొప్పికి కొన్ని అంశాలు దోహదపడుతూ ఉంటాయి అన్నమాట. నిద్రలేమి, వేడుకల్లో అధిక వెలుగులకు, శబ్దాలకు బహిర్గతం కావడం, సినిమాలకు, పబ్బులకు వెళ్ళి రావడం, విపరీతమైన ఒత్తిడికి లోనవడం, మద్యం తీసుకోవడం, మాదకద్రవ్యాలు తీసుకోవడం, వీటిని అంతా తలనొప్పి మొదలై దాన్ని మైగ్రేన్ నొప్పిగా, మైగ్రేన్ ప్రేరేపిత అంశాలుగా పరిగణించాలి. ఈ నొప్పి ప్రారంభంలో నెలలకోసారి పరిమితమైతే క్రమేపీ నెలలో 5 దశాల వరకు పెరిగిపోతుంది. ఈ నొప్పి తీవ్రత కూడా కాలక్రమంగా పెరిగిపోతూ రోజంతా పడకకి పరిమిత పరిస్థితి దారితీస్తుంది. కాబట్టి మైగ్రేన్ నొప్పిని వీలైనంత త్వరగా నిర్ధారించుకుని వెంటనే చికిత్స మొదలుపెట్టాలి. ఎంఆర్ఐ స్కాన్లో తలలో ఎటువంటి సమస్య లేదని తేలినప్పుడు ఒక ప్రశ్నావళి ఆధారంగా ఈ సమస్యను మైగ్రేన్ వైద్యులుగా నిర్ధారిస్తున్నారు. సమస్య తీవ్రత పెంచి కారకాలు, ప్రేరణలు, లక్షణాలు ఈ ఆధారంగా ఈ సమస్య ఖచ్చితంగా నిర్ధారించుకోదన్నమాట. సరైన నిద్ర వేళ పాటించడం, ఆహార సమయాలు పాటించడం, ఒత్తిడి దూరంగా ఉండడం, డీజేలు బీజేలకు దూరంగా ఉండడం, వ్యాయామం చేయడం, వెలుగు బయటకు కాకపోవడం, అలాగే నొప్పి ప్రేరేపిత పదార్థాలు మానేయడం, మద్యపానం, మాదకద్రవ్యాలు దూరంగా ఉండడం మంచివి అన్నమాట. తలలోని ట్రైజెమైనల్ నాడి న్యూరో ట్రాన్స్మిటర్లు హెచ్చుతగ్గులు మైగ్రేన్కు కారణం అన్నమాట. తలలోని ట్రైజెమైనల్ నాడి న్యూరో ట్రాన్స్మిటర్లో హెచ్చుతగ్గులు మైగ్రేన్ కారణమన్నమాట. సెరోటోనిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ మోతాదు తగ్గితే శరీరంలో న్యూరో ప్లేట్లెట్స్ విడుదల చేస్తుందన్నమాట. దాంతో తల రక్త కణాలు విప్పారి ఎక్కువ రక్తం మెదడుకు చేరుతుంది. దాంతో తలభారం మొదలవుతుంది. స్థూలంగా మైగ్రేన్ నొప్పికి కారణం ఇదే. అంటే దీనికి నొప్పికి 4 రకాల దశలు ఉంటాయన్నమాట. ఏంటంటే అది మొదటి దశ నుంచి 4 దశలు ఉంటాయన్నమాట. 24 నుంచి 72 గంటల పాటు వేధించే పార్శ్వ నొప్పిని 4 దశల్లో సాగుతుందన్నమాట. అవి ఏంటంటే పాడ్రం నొప్పికి 2 గంటల నుంచి 2 రోజుల వరకు చోటు చేసుకునే అంశాలు సమూహం అనమాట. ఈ సమయంలో చికాకు, ఒత్తిడి, ఆందోళన, వెలుగుతులు భరించలేకపోవడం వెన్నొప్పిలా లక్షణం అవుతుంది.
ఆరా అంటారు దీన్ని. నొప్పి మొదలై కొన్ని నిమిషాల ముందుండే దశ ఇది. చూపు మందగించడం, కళ్ళు ఎగువ దిగువలో లైన్లు కనిపించడం, తలలో సూది గుచ్చినట్లు ఉండడం, మాటలు తడబడడం, నీరసం లాంటి లక్షణాలు ఉంటాయి. ఈ దశలో 2 నుంచి 3 రోజుల వరకు ఉండొచ్చు. ఈ దశలో వాంతులు వేధిస్తాయి. చివరి దశ, ఈ దశలో నొప్పి తగ్గిపోయిన తలభారం రోజులు రోజుల తరబడి ఉంటాయన్నమాట. ఇది ఫాస్ట్ రూమ్ అంటారు అనమాట. 4 దశలుగా ఉంటాయన్నమాట. ఇది చికిత్స ఎలాగంటే మైగ్రేన్ నొప్పి ప్రేరకానికి దూరంగా ఉండటం, ఈ సమస్య నిర్వహించుకోవచ్చు అనమాట. ఏ అంశం నొప్పి ప్రేరేపిస్తున్నా ఎవరికి వారు కనిపెట్టుకుని వారు దూరంగా ఉండడం ముఖ్యం. అప్పటికే నొప్పి వేధిస్తుంటే మందులతో నొప్పి అదుపు చేసుకోవచ్చు. మైగ్రేన్ నొప్పిని ప్రారంభంగా గుర్తించడం, గుర్తించిన వెంటనే మందులు వేసుకుని నొప్పిని అదుపులో ఉంచుకోవాలి. సమస్య త్వరగా నిర్ధారించుకోవడంతో పాటు నివారణ చర్యలు, చికిత్సలు త్వరగా అనుసరించగలిగితే ఈ సమస్య మెరుగ్గా అదుపులోకి వస్తుంది. వైద్యులు సూచించిన మాత్రలు నొప్పి మొదలైన మొదటి గంటల్లోనే వాడుకుంటే నొప్పి తీవ్రమవ్వకుండా ఉంటుంది. నొప్పి తీవ్రమైన తర్వాత మందులు వాడుకుంటే ఆ మందులు నొప్పి అదుపులో రావడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలాగే వేరు వేరు ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి వైద్యులు సూచించే మైగ్రేన్ మాత్రలు కూడా వేరువేరుగా ఉంటాయి. అన్ని మాత్రలాగే వీటికి కూడా జుట్టు రాలిపోవడం, బరువు పెరగడం, అలసట సమస్యలు వంటి దుష్పరిణామాలు కూడా ఉంటాయి. అయితే ఈ తలనొప్పి శాశ్వత సమస్య కాదు. వైద్యుల సూచన మేరకు కారకాలు దూరంగా ఉంటూ క్రమం తప్పకుండా మందులు వాడుకోగలిగితే క్రమేపీ మందులతో పని లేకుండానే ఈ నొప్పి అదుపులోకి వస్తుంది. కాలక్రమేణా తలనొప్పులు పెరుగుతున్నాయి. ఇందుకు ప్రధాన కారణం అసహనం, అన్ని క్షణాల్లో జరిగిపోవాలని తొందర, అనుకున్న తడవ చేతికి అందాలన్న స్వభావం మొదటికి ఒత్తిడికి దారితీసి అదనపు హార్మోన్ విడుదల అంతిమంగా మైగ్రేన్ లాంటి సమస్యలు తెచ్చిపెడుతుంది. కాబట్టి శాంత స్వభావాన్ని అలవరుచుకోవడం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం, వాస్తవ దృష్టితో నడుచుకుంటూ పార్శ్వ నొప్పి ప్రేరేపించే కారకాలు దూరంగా ఉండగలిగితే ఈ సమస్యను మనం తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు అన్నమాట. మైగ్రేన్ తలనొప్పి కారణాలు ఏంటంటే ఈ, అందుకని మైగ్రేన్ నొప్పి నుంచి మనందరం జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.